తెలియదాయను తెలియదాయను బ్రతుకు కర్దము తెలియదాయను, తెలియదాయను తెలియదాయను బ్రతుకు కర్దము తెలియదాయను. ఎందుకొరకు పుట్టినామో ఎందుకొరకు పెరిగినామో, ఎందుకొరకు పుట్టినామో ఎందుకొరకు పెరిగినామో, పుట్టి పెరిగి చచ్చు వరకు ఎందుకొరకు బ్రతుకుతామో తెలియదాయను తెలియదాయను బ్రతుకు కర్దము తెలియదాయను. విద్యలన్నీయు ఎందుకొరకు లలిత కళలన్నెందుకొరకో, విద్యలన్నీయు ఎందుకొరకో లలిత కళలన్నెందుకొరకో, పుట్టి పెరిగి చచ్చు వరకు పనులు చేయుట ఎందుకొరకో తెలియదాయను తెలియదాయను బ్రతుకు కర్దము తెలియదాయను, తెలియదాయను తెలియదాయను బ్రతుకు కర్దము తెలియదాయను. ఆలు బిడ్డలు ఎందుకొరకో ఆస్తిపాస్తులు ఎందుకొరకో, ఆలు బిడ్డలు ఎందుకొరకో ఆస్తిపాస్తులు ఎందుకొరకో, పుట్టి పెరిగి చచ్చు వరకు వావి వరసలు ఎందుకొరకో తెలియదాయను తెలియదాయను బ్రతుకు కర్దము తెలియదాయను. నీతి ధర్మము న్యాయమంటూ శాస్త్ర చర్చలు ఎందుకొరకో, నీతి ధర్మము న్యాయమంటూ శాస్త్ర చర్చలు ఎందుకొరకో, పుట్టి పెరిగి చచ్చు వరకు ధర్మ సందేహములు ఎందుకో తెలియదాయను తెలియదాయను బ్రతుకు కర్దము తెలియదాయను. ఎందుకొరకు పుట్టినాము ఎందుకొరకు పెరిగినాము, పుట్టి పెరిగి చచ్చు వరకు ఎందుకొరకు బ్రతుకుతాము తెలియదాయను తెలియదాయను బ్రతుకు కర్దము తెలియదాయను.